Hi friends, are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. శుక్రవారం నాడు, శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవికి పింక్ కమలాలతో పూజ చేశానండి. చింతపండు పులిహోర నైవేద్యంగా పెట్టి ఈ విధంగా శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవికి కమలాలతో పూజ అన్నమాట. ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఇంటి ముంగిట కూడా కమలాలే వేశానండి. ముగ్గు పింక్ కమలము, ఆరెంజ్ కమలం, ఈ విధంగా పింక్ శుక్రవారం అన్నమాట. ఈ విధంగా కమలాల ముగ్గు వేసుకున్నాను ముంగిట. ఈ విధంగా గడప పూజ కూడా చేసేసుకున్నానండి. గడప దగ్గర పూజ చేసుకున్నాను. తులసి కోట దగ్గర కూడా ఈ విధంగా పూజ చేసుకున్నానండి శుక్రవారము. పిల్లలకు క్యారీకని చింతపండు పులిహోర చేశానండి. ఇదైతే ఇష్టంగా తింటారు చింతపండు పులిహోర. పిల్లలకు క్యారీకి అనమాట చేసి పెట్టాను. పిల్లలకు వాటర్ బాటిల్కి హాట్ వాటర్ అనమాట, కాసి చల్లార్చిన నీళ్ళు ఇస్తాను పిల్లలకి స్కూల్కి. మా జాజి చెట్టుకు పూలు వచ్చాయండి, చూడండి ఈ విధంగా పూలు వచ్చేసాయి. నువ్వు వస్తానంటే నేను వద్దంటానా సినిమా మూవీలో సిద్ధార్థ్ చెప్తాడు కదా, మా పొలంలో మొలకలు వచ్చాయని. ఆ విధంగా మా జాజి చెట్టుకు పూలు వచ్చాయి. 8:30 అయిందండి. షాప్ దగ్గరికి బయలుదేరాను. నేను షాప్ దగ్గర అంటే మా వారి పిల్లలను బైక్లో స్కూల్ దగ్గర వదిలిపెట్టి వస్తారు, అందుకు షాప్ దగ్గరికి బయలుదేరుతున్నాను. షాప్ దగ్గరికి వచ్చానండి. ఇంక పిల్లలకు బుట్టలు రెడీ చేస్తున్నాను అనమాట. వీళ్ళు ఇవి తీసుకొని వెళ్తారు స్కూల్కి. దాని ద్వారా బండి ఎక్కి కూర్చున్నాను చూడండి.
క్లాత్ పెట్టినావా నాకు? నా క్లాత్ పెట్టు.
ఏంటి?
స్కూల్కి వెళ్ళాలండి పిల్లలు, హడావిడి హడావిడిగా ఉంటుంది వాళ్ళు వెళ్ళేంత వరకు. ఇంకా వెళ్ళారు. ఇవంతా క్లీనింగ్. షాప్ దగ్గర మా వారు ఈ విధంగా పూజ చేసుకున్నారండి. గిన్నెర పూలతో మాల అల్లేసి, శంఖం పూలతో మాల అల్లేసి, ఈ విధంగా బనానాస్ అరటి పండ్లు పెట్టి నైవేద్యంగా ఈ విధంగా పూజ చేసుకున్నారండి షాప్ దగ్గర మా వారు. ఇక్కడ గణపయ్య పెట్టామండి. ఇట్లా గణపయ్యకి కూడా ఈ విధంగా మాల అల్లి ఈ విధంగా గరిక పెట్టేసి పూజ చేశాడు. ఇక్కడ గణపయ్య ఉన్నాడండి. ఇక్కడ కూడా గరికె పెట్టి శంఖం పూలు పెట్టి పూజ చేశాడు. ఇక్కడ అన్నపూర్ణాదేవి శివయ్య ఉన్నారండి. ఇక్కడ పూలు అలంకరించి పెట్టాడు. ఇక్కడ సాయిబాబాకి ఈ విధంగా శంఖం పూలు అలంకరించి పెట్టాడండి. ఈ విధంగా ఇక్కడ కూడా మేము ప్రతిరోజు పూజ చేసుకుంటాము. మా వారు ఇక్కడ కూడా పూజ చేశారు. షాపు దగ్గర కూడా తులసి కోట ఉందండి, చూపిస్తాను. డైలీ ఈ విధంగానే అండి. షాప్ దగ్గర మా వారు పూజ చేస్తారు, ఇంటి దగ్గర నేను పూజ చేసుకుంటానండి. నిన్న పెద్ద బ్యాగ్ అగరబత్తీలు వచ్చాయండి. ప్యాకింగ్ చేసినాము, అన్నీ ప్యాకింగ్ చేసి మళ్ళీ సీల్ చేసేసాము. అయిపోయినాయి ఇవన్నీ. ఇంకా మా షాప్లో ఏమేమి ఉంటాయో చూపిస్తానండి. గోధుమ పిండి, ఇక్కడ గోధుమ పిండి మూట అనమాట. ఇది చక్కెర మూట అనమాట. ఈ మూడు చక్కెరనే అనమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్ అనమాట. ఈ మూడు చక్కెర మూట. ఇది గోల్డెన్ బన్సీ రవ్వ అనమాట, బొంబాయి రవ్వ. ఇది గోల్డెన్ బన్సీ రవ్వ, ఉప్మా రవ్వ ఈ మూట. ఇది వచ్చేసి దంపుడు బియ్యం అండి. ఆరోగ్య ఐశ్వర్య బ్రాండ్, ఐశ్వర్య బ్రాండ్ దంపుడు బియ్యం క్వాలిటీ అనమాట. ఐశ్వర్య బ్రాండ్. సుమా అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు కదా, ఐశ్వర్య బ్రాండ్ బియ్యం అది ఇది. తర్వాత ఇది అన్నపూర్ణ మూట అనమాట, గోధుమ పిండి మూట. ఆ తర్వాత ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ మూట. ఇది వచ్చేసి బొరుగుల మూట. ఇవి 5 kg packet అనమాట. ఐశ్వర్య బియ్యం అనమాట, దంపుడు బియ్యం.